Hi hello welcome to our channel. మీరు ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ కూడా చేయండి ఫ్రెండ్స్. ఈరోజు వచ్చే మన ఛానల్లో మనం మామూలుగా చిన్నపిల్లలకి కమ్మలు తీసుకుంటాం కదా, ఇయర్ రింగ్స్. సో అవి ఎలా తీసుకోవాలి, షాప్లో కొంటే బెటరా, చేపించుకుంటే బెటరా అనేది నేను ఈ వీడియోలో నా ఎక్స్పీరియన్స్ని మీతో షేర్ చేసుకుంటున్నాను. సో నేను రీసెంట్గా ఇక్కడ చూపిస్తున్న డిజైన్స్ అన్నీ నేను షాప్కి వెళ్ళేసి చూసాను అన్నమాట. సో కాస్ట్ వచ్చేసి 11,000 12,000 అలా చెప్తూ ఉంటారు. సో నేను ఇట్లా ఆన్లైన్లో చూసి ఈ 2 డిజైన్స్ సెలెక్ట్ చేసుకున్నాను. సో కొనడం కంటే చేపేయడం బెటర్ అనేసి. సో చూడండి, నేను పక్కన ఈ పిక్ ఇస్తే సో ఇలా కాకుండా ఇలా కింద రాంబస్ షేప్లో డైమండ్ షేప్లో నాకు చేసి ఇచ్చాడు. సో ఈ కాస్ట్ వచ్చేసి మనకు కొంటే 12,000 వరకు పడుతుంది. అదే మనం చేపించుకుంటే కూడా మనకి 8,000 9,000లో అయిపోతుంది. ఒక స్టోన్ మాత్రమే చిన్న స్టోన్ లాగా పెట్టిస్తాడు, ప్లస్ గోల్డ్ ఎక్కువగా ఉంటుంది. సో మనం మళ్ళీ తర్వాత ఎక్స్చేంజ్ చేసుకోవాలన్నా కూడా గోల్డ్ కాబట్టి ఈజీగా మనకు మనీ కూడా ఎక్కువ వస్తాయి. స్టోన్స్ మాత్రం ఎక్కువ పెట్టకూడదు చిన్నపిల్లలకి. సో ఈ డిజైన్లో మా పాపకి చేపించాము. చూడండి ఎంత బాగున్నాయో, చాలా బాగున్నాయి కదా. సో ఎవరైనా చేపించుకోవాలంటే కొనకండి, షాప్కి వెళ్ళేసి చేపించుకోండి, మనకి గోల్డ్ అనేది ప్యూర్గా ఉంటుంది. షాప్లో తీసుకుంటే స్టోన్స్ ఎక్కువగా వస్తాయి, అవి ఊడిపోయిన తర్వాత కూడా మనకి గోల్డ్ అనేది తరుగులో చాలా పోతుంది. సో అందుకని కొనకండి.
సో నేను చాలా షాప్స్ అయితే నేను తిరిగాను, ఎక్కడ చూసినా స్టోన్స్తో ఉన్న ఇయర్ రింగ్స్ మాత్రమే చూపిస్తున్నారు. సో అవన్నీ స్టోన్స్ ఊడిపోయిన తర్వాత చాలా ఇబ్బంది అవుతుంది, మళ్ళీ తొందరలో ఊడిపోతే వేస్ట్ అయిపోతుంది కదా మనం తీసుకొని. సో అందుకనే నేను ఇది వచ్చేసి గూగుల్లో చూసి సో ఈ మోడల్ చేపించుకున్నాను. సో ఈ మోడల్ అయితే ఎవరి ఏ పిల్లలకైనా కూడా చాలా బాగుంటుంది. సో నేను రీసెంట్గా తీసుకున్నాను కాబట్టి నా ఎక్స్పీరియన్స్ మీతో షేర్ చేసుకుంటున్నాను.